సో ముందుగా సో మన వ్యూయర్స్ అందరు కూడా శుభ మధ్యాహ్నం. సో మీ యొక్క జీవితాల్లో గొప్ప వెలుగు నిండాలని అయితే నా మనస్ఫూర్తిగా ఆ యూనివర్స్లో డివైన్ బ్లెస్సింగ్స్ని అయితే డివైన్ అయితే అడుగుతున్నాను. సో ఓకే, లైవ్లో ఉన్నవారు రెస్పాండ్ అవ్వచ్చు. This is paid reading అండి. సో లైవ్లో ఉన్న వాళ్ళు రెస్పాండ్ అవ్వచ్చండి. సో ముఖ్యంగా మన సో అందరి జీవితాల్లో కూడా ఎన్నో సమస్యలతో సతమతమవుతూ ఉంటాం. సమస్యలకు తగ్గట్టు మనం జీవితాన్ని ముందరికి కొనసాగించవలసి ఉంటుంది. సో ఎన్నో సమస్యలు, సో అది కెరియర్ కావచ్చు, ఫైనాన్షియల్ కావచ్చు, అంతేకాకుండా రిలేషన్షిప్ పర్పస్ కావచ్చు, ఏదైనా మటుప్పటికి కూడా చాలా రకాలైనటువంటి సమస్యలతో సతమతమవుతూ ఉన్నాం. సో మీరందరూ కూడా సో మీ యొక్క జీవితాలలో హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. So especially so this is paid reading అండి. యా, లైవ్లో ఉన్న రెస్పాండ్ అవ్వచ్చు. Thank you madam, thank you, thank you universe.